ప్రజాప్రభుత్వంలో లబ్ధిదారులందరికీ సన్నబియ్యాన్ని అందించడం జరుగుతుందని దుబ్బాక నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాసరెడ్డి తెలిపారు. ప్రజల సంక్షేమమే ధ్యేయంగా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ముందుకు సాగుతున్నారన్నారు. ప్రభుత్వ పథకాలను అర్హులైన లబ్ధిదారులు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. సిద్దిపేట జిల్లా తొగుట మండల కేంద్రానికి చెందిన సన్నబియ్యం పథకం లబ్ధిదారుడు మామిడాల మల్లేశం నివాసంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు అక్కం స్వామి, మాజీ సర్పంచ్ కొండలరెడ్డి ఆధ్వర్యంలో భోజనం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి కాంగ్రెస్ పార్టీ దుబ్బాక నియోజకవర్గ ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాసరెడ్డి హాజరై వారితో కలిసి బంతి భోజనం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ప్రతి పేదవాడికి సన్నబియ్యం పంపిణీ చేయడం ఆనందంగా ఉందన్నారు. ప్రజాప్రభుత్వంలో ప్రజల సంక్షేమమే ధ్యేయంగా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ముందుకు సాగడం జరుగుతుందన్నారు. ప్రజలకు ఇచ్చిన హామీలను అన్నింటినీ ఒక్కొక్కటిగా అమలు చేస్తూ ప్రజలకు మరింత చేరువగా కాంగ్రెస్ ప్రభుత్వం పాలన సాగిస్తుందన్నారు. ప్రజాప్రభుత్వం ప్రజలకు సంక్షేమ పథకాలను అందిస్తుంటే ఓర్వలేని ప్రతిపక్ష నాయకులు విమర్శలు చేస్తున్నారని మండిపడ్డారు. కార్యక్రమంలో నాయకులు గాంధారి నరేందర్ రెడ్డి, నిరంజన్ రెడ్డి, శ్రీనాకర్ రెడ్డి, సోలిపేట సతీష్ రెడ్డి, విజయ్ పాల్ రెడ్డిలు పాల్గొన్నారు.
నేను చేసిపోతాను.
వడ్డించుడు అయిపోయినాక.